అతనే రాకపోతే ఓటమి ఉండేది కాదు చంద్రబాబు.
హ్మ్.
అతను మొదటిసారి పిసిసి చీఫ్ ఈ హోదాలో ఉన్నటువంటి సందర్భంలో ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏది ఉచిత విద్యుత్ అవన్నీ తీసుకొచ్చాడు కదా, తీసుకొచ్చినా ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
కానీ 26 సీట్ల నుంచి 90 సీట్లకు వెళ్ళింది కాంగ్రెస్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫస్ట్ పీజీఆర్ ఉన్నప్పుడు 26 కదా, అంటే ఎన్టీ రామారావు 94లో గెలిచినప్పుడు 26 సీట్లే కాంగ్రెస్కి.
హ్మ్. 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 అవును.
ఆ స్టేజ్ నుంచి 90 దాటిచ్చాడు ఏది రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్.
అందుకనే రాజశేఖర రెడ్డికి సిఎల్పి ఇచ్చారు.
హ్మ్.
సిఎల్పి తీసుకున్నప్పుడు పిసిసి చీఫ్గా డిఎస్, కేకే ఇట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల ఏమన్నా ఇబ్బంది అయిందా చంద్రబాబుకి?
హ్మ్. హ్మ్.
డిఎస్ వల్ల, కేకే వల్ల, విహెచ్ వల్ల ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
వాళ్ళని ఎట్లా మేనేజ్ చేయాలి ఈయనకి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేనేజ్ కానోడెవడు, ఆట ఆడుకున్నోడెవడు?
హ్మ్. అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి.
అదే. అవును.
చివరికి రాజశేఖర రెడ్డి సీఎం అయ్యి, అంటే అక్కడి నుంచినే చంద్రబాబుకి దెబ్బ బిగినైంది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాక 2 సార్లు ఓడిపోయారు చంద్రబాబు.
హ్మ్.
ఎత్తులకి పై ఎత్తులు వేసుకొచ్చాడు.
అవును. హ్మ్.
అక్కడ చంద్రబాబు ఇక అసలు ఈ దేశంలో ఆయన మాత్రమే నాయకుడు, ఆయన మాత్రమే దేవుడు, ఆయన లేకపోతే ఈ దేశం ఏమైపోయేదో.
హ్మ్.
అసలు అమెరికా, యూరప్ దేశాల్లో కూడా ఇవాళ మన ఇండియన్స్ ఉన్నారంటే, మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే చంద్రబాబు గారి వల్లనే. ఆయన వలన అసలు ఈ ప్రపంచమే కాపాడబడుతుంది, భారతదేశమే బ్రతుకుతుందని ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు అందరూ. అలాంటి వాళ్ళందరికీ కూడా అక్కడ ప్రాబ్లం అయిపోయింది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి పోయాడు, ఇక మనోడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.